ఉమ్మలాడలో దద్దరిల్లిన సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి సంబరాల్లో ఆకట్టుకున్న ఎడ్ల బండులు, గుర్రపు పందాలు. సంక్రాంతి అంటేనే పందాలు, సంబరాలు. అనకాపల్లి జిల్లాలో పండుగ వాతావరణం అంబరాన్నంటింది. సాధారణంగా సంక్రాంతికి కోడి పందాలు, ఎద్దుల పోటీలు మనం చూస్తుంటాం. కానీ మునగపాక మండలంలో జరిగిన ఎడ్ల బండ్లు, గుర్రపు పందాలు చూపర్లను విశేషంగా ఆకట్టుకున్నాయి. అనకాపల్లి జిల్లా మునగపాక మండలం ఉమ్మలాడ గ్రామంలో సంక్రాంతి సంబరాలు జోరుగా సాగుతున్నాయి. పండుగలో భాగంగా భోగి రోజు ఎడ్ల బండ్లు, సంక్రాంతి పండుగ రోజున గుర్రపు పందాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఈ పోటీల్లో పాల్గొనేందుకు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నలుమూలల నుండి సుమారు 35 ఎడ్ల బండ్లు, 30 గుర్రాలు తరలి వచ్చాయి. మైదానంలో గుర్రాలు గాలిలో దూసుకుపోతుంటే వాటి వేగాన్ని చూసి స్థానికులు మంత్రముగ్ధులయ్యారు. ఈ గుర్రపు పందాలను వీక్షించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు భారీగా తరలివచ్చారు. యువత కేరింతలు, ఈలలతో ఉమ్మలాడ గ్రామం మారుమోగిపోయింది. సంక్రాంతి సాంప్రదాయంలో భాగంగా నిర్వహించిన ఈ పోటీలు పండుగ శోభను మరింత పెంచాయని చెప్పుకోవాలి.
చాలా బాగా ఎన్నో ఊర్లో ప్రైజ్ కొట్టిన ఘనత. బాబు నెక్స్ట్ బండి మా మూడో రౌండ్.
చిన్న కథ కదరా ఇది. ఒరే అమ్మ, ఫ్లాష్. రావాలి. ఎంత సమయమా? మీ అందరూ కూడా మాకు సహకరిస్తే ఇంకా ఎన్నో పోటీలు అవుతాయి.
చాలా బాగా చేస్తున్నారు నరసాపురం. ఎడ్ల పందాలకి పెట్టింది మారిపోయారు నరసాపురం. నర్సీపేట మా అక్కలేరు, గట్టిగా చెప్పట్లు. ఎడ్ల పందాలు. ఇంకొకళ్ళు అలా కూర్చోండి, అలా కనిపించండి, కూర్చోండి, అలా కూర్చోండి, అలా కూర్చోండి, మాయ అలా కూర్చోవచ్చు. బౌండరీలో లగాలి, ఇది ఓన్లీ ట్రైన్లో. కార్నర్లో ఉన్న వాళ్ళు అశ్రద్ధగా కూర్చోద్దండి, రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏమి అనుకోదు. కార్నర్లో కొంచెం డేంజర్. వచ్చేస్తుంది. ఆ పైపు మీద ఎవరు కూర్చోద్దమ్మా. కార్నర్లో పిల్లలు అటు ఇటు ఇటు పరిగెట్టొద్దు, ఎవరి ప్లేస్ లో వాళ్ళు.
ఇంకా ముందుంది సినిమా. ఒక్క నిమిషం. జెండా ఆపే కార్నర్లో ఉన్నారు తమ్ముళ్ళు. అశ్రద్ధగా సీరియస్గా వస్తున్నారు గుర్రాలు. వచ్చేస్తుంది, ఇదే రియల్. Super super.
రెండో రౌండ్ అవుతుంది.
Very good. First గుర్రం చప్పట్లు గట్టిగా.
1 నిమిషం 57.
సెల్ఫీలని నిన్న ఎడ్ల బాబులు.
రెండో గుర్రం స్టార్ట్ అయిందండి. దయచేసి అందరూ కార్నర్ లో సైడ్ ఉండండి.
రెండో గుర్రం స్టార్ట్ అయింది.
మూడో గుర్రం పెద్దాపురం చెందిన రెడీగా ఉండాలి. ఒక రౌండ్ దయచేసి వెనక్కుండండి, జనాలందరూ వెనక్కుండండి.
Super super. ఏమీ లేదు, ఎవరి ప్లేస్ లో ఉండండి. వస్తుంది రన్నింగ్ లోకి, ఎవరి ప్లేస్ లో వాళ్ళు ఉండండి, అన్ని కామన్. వచ్చేస్తుంది టైమింగ్ వచ్చేస్తుంది. మామూలుగా ఉండదా చెప్పండి, అది మామూలు కాదు.
ఇది మామూలు గుర్రం కాదండి.
గట్టిగా చప్పట్లు
అదే అదే గుర్రం పందాలు మరలా చప్పట్లు కొట్టాలి.
చప్పట్లు చప్పట్లు కావాలి. Okay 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 okay.
అది అది మాధవాంబ గౌరవం. మొదటి రౌండ్ అయిపోయింది. అదే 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 మాధవాంబ గౌరవం. రెండో రౌండ్ లో అదే సోమలింగపాలెం గుర్రం వచ్చింది. సోమలింగపాలెం గుర్రం వచ్చేసింది.
సోమలింగపాలెం మా బామ్మర్ది గుర్రం ఇది.
మీ బామ్మర్ది గారి గుర్రం వచ్చిందా బాబు?
మా బామ్మ
రెండో రౌండ్ వచ్చేసిందండి. మూడో రౌండ్ అదిగో అదిగో.
సోమలింగపాలెం గారు ఒకసారి ఆపే, మైక్ సెట్ ఆపే, సాక్షి ఛానల్ మాట్లాడుతున్నాం, ఆపే.
ఈ కార్యక్రమం సుమారుగా 10 సంవత్సరాల నుంచి మరి జరపడం జరుగుతుంది. మన ఉమ్మడి ప్రజలకు, మరి మన జిల్లా నుంచి, వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ ఆనందపడాలని చెప్పేసి ఈ సంక్రాంతి సంబరాలు అందరికీ కూడా ఎంతో ఉపయోగపడాలని చెప్పేసి, మనకి ఏంటంటే రైతు అన్నవాడు ఎంతో కష్టపడి పనిచేస్తాడు. కానీ ఈ 2 సంవత్సరాల్లో ఈ 2 రోజుల్లోనే ఆ కష్టం అంతా మర్చిపోయి ఈ ఆనందంగా 2 రోజులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఉమ్మలాడ గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని ఈ కార్యక్రమం అందరూ సమానంగా పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది తప్ప.
తెలుగు ప్రజలందరికీ పండగ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది సంక్రాంతి. అలాంటి కనుమరుగవుతున్న ఈ యొక్క ఎడ్ల పందాలకి నెక్స్ట్ తరానికి చూపించే ఉద్దేశంతో ఎడ్ల పందాలు పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఉమ్మలాడ గ్రామంలో సంక్రాంతి అనగానే ప్రతి ఒక్కరి చూపు కూడా ఉమ్మలాడ వైపు తిరిగేలా ఈ యొక్క ఎడ్ల పందాలు సుమారు 35 ఎడ్ల పందాలు, అలాగే రేపు మర్నాడు సంక్రాంతి రోజు సుమారు 40 రేసు గుర్ర పోటీలు కూడా పెట్టడం జరుగుతుంది. జిల్లా నలుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంతో ఆనందపరిచేస్తారండి. ఈ ఉమ్మలాడ పోటీలు ప్రతి ఒక్కరు కూడా చూసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉమ్మలాడ గ్రామం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మాది ఉమ్మలాడ గ్రామం అండి. మా గ్రామంలో ఈ 10 సంవత్సరాల నుంచి కూడా కర్రీ అప్పారావు గారు కుమారులు కర్రీ భాస్కర్రావు గారు మరియు కర్రీ మాధవరావు గారు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ యొక్క అధ్యక్షతన గ్రామ ప్రజలు మరియు రైతులు, యువతి అందరి సహకారంతో ఎద్దుల బండి పందాలు, గుర్ర పందాలు జరిపిస్తున్నారండి. ఈ యొక్క ఎద్దుల బండి కార్యక్రమ ప్రోగ్రాంలు కానీ గుర్ర పందాలు కానీ మా ఊర్లో జరగడం మా అందరికీ చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇది వరకు మేము ఎవరిమైనా చూడాలి అని అనుకుంటే కుటుంబంలో అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు తీసుకెళ్ళకుండా వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి చూసేవారు. అలాంటిది ఇలాంటి కార్యక్రమం ఉమ్మలాడ గ్రామంలో జరగడం మేము చెప్పుకోవాల్సిన గొప్ప విషయము.